Congress పార్టీ నుంచి పార్లమెంటు, ఆదిలాబాద్ పార్లమెంటు బరిలో ఉన్నటువంటి వ్యక్తిని, పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మండలాలన్నీ కూడా తిరుగుతూ ఈరోజు బజరాత్నూరు మండలానికి రావడం జరిగింది. ఈ బజరాత్నూరు మండల్ ప్రజలు నన్ను ఆశీర్వదించి స్వాగతం పలికి, మరి పార్లమెంటు బరిలో మీరుంటే బాగుంటుందక్క, Congress పార్టీ యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి మీరు తప్పకుండా మీకు Congress పార్టీ టికెట్ ఇస్తుందని మేము కూడా ఆశిస్తున్నామనేసి చెప్పడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే Congress పార్టీ సమసమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు పనిచేసే పార్టీ ఏదంటే Congress పార్టీ ఒక్కటే. అందుకనే నా ఆశయం కూడా అదే, సమసమాజ నిర్మాణం, సమాజ అభివృద్ధి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనారిటీలందరికీ కూడా, ఈ ప్రజలందరికీ కూడా అభివృద్ధి జరగాలి అంటే, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే తప్పకుండా ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తిగా నేను రావాలని అనుకుంటున్నాను. అందుకే Congress పార్టీ కూడా ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తిని గుర్తించి పార్లమెంటుకు ఒక ప్రశ్నించే గొంతుకను పంపిస్తుందనేసి నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఈ ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఒక ఆదివాసీ బిడ్డగా పార్లమెంటుకు, ఒక మహిళగా, ఒక ఆదివాసీ బిడ్డ ఒక పార్లమెంటుకు పంపించడానికి కూడా Congress పార్టీ తప్పకుండా నిర్ణయం తీసుకుంటుందనేసి కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో నాకు అందరు కూడా, ఈ ప్రాంతం వాసులంతా కూడా చాలా పరిచయస్తులు. ఈ ప్రాంతంలో నాకు నా ఆశయం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ ప్రాంత ప్రజల్లో నేను పనిచేయాలనేటువంటి ఒక ఆశయం నాకు ఉంది కాబట్టి, అందుకనే ఆ ఆశయానికి తగినట్టే నాకు Congress పార్టీ టికెట్ ఇచ్చి ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంటుకు తప్పకుండా పంపిస్తుంది. అందుకొరకే ప్రతి ఒక్క మండలిని నేను తిరుగుతూ వస్తున్నాను. అందరి మిత్రులను, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్గాల అందరి మిత్రులను కూడా నేను కలుస్తున్నాను. అందరి కూడా నాకు ఆదరణ ఉంది. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, Congress పార్టీ యొక్క ఆశయం కొరకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి కొరకు, Congress పార్టీ యొక్క ఆశయ సాధన కొరకు నేను తప్పకుండా ఈ ప్రాంతాలు తిరుగుతూ పనిచేస్తాననేసి, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నేను పనిచేస్తాననేసి నేను తెలియజేస్తున్నాను. నన్ను తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తున్నారు. అదే విధంగా Congress పార్టీ కూడా నన్ను ఆదరించి నన్ను పార్లమెంటుకు పంపిస్తుందనేసి కూడా నేను కోరుకుంటున్నాను. అందులో భాగంగానే మరి ఈరోజు బోత్ నియోజకవర్గ మండలం, బోత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలన్నీ కూడా తిరుగుతూ బజరాత్నూరు మండలానికి నేను రావడం జరిగింది. గతంలో కూడా నాకు మరి నేను ఉద్యమాల్లో పనిచేసినటువంటి దాన్ని, నా దగ్గర నాకు పోయిన గత ప్రభుత్వము మరి 10 సంవత్సరాలలో 56 కేసులు కూడా పెట్టడం అనేది జరిగింది. మేము రైతుల పక్షాన మాట్లాడితే, ఉపాధ్యాయుల పక్షాన మాట్లాడితే, ప్రజల పక్షాన మాట్లాడితే ప్రశ్నించే గొంతుకను నోరు మూయించాలని నిర్ణయించుకుంది గత ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు Congress ప్రభుత్వము Congress స్వేచ్ఛనిస్తుంది, Congress ఒక న్యాయబద్ధంగా కొట్లాడేటువంటి హక్కులు ఇస్తుంది. కాబట్టి సమానత్వం కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేసే పార్టీ ఏదంటే Congress పార్టీ. కాబట్టి అందుకే ఈ పార్టీలోనే చేరాను నేను. ఇంకా నాకు ఏ పార్టీ కూడా నాకు వద్దు. కొంతమంది అయితే అంటే ఇంకొక పార్టీకి చేరడానికి ఎవరు టికెట్ ఇస్తే ఆ పార్టీలో చేరుతాననేసి చాలామంది అలాంటి ఆశావాహులు ఉన్నారు. కానీ నేను అలాంటి ఆశావాహురాలను కాను. ఓన్లీ Congress పార్టీకే నేను పనిచేస్తాను. నా సహాయ శక్తుల నేను చచ్చేదాకా Congress పార్టీకే పరిమితం అవుతాననేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. తప్పకుండా ఈ Congress పార్టీ యొక్క ఆశయాన్ని, ఈ యొక్క ప్రజల ఆశయాన్ని నెరవేర్చడానికి నేను నా శ్రాయశక్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి, ఇక్కడ ఉన్నటువంటి నా అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి, నా బంధువులతోటి, నా ఆత్మీయులతోటి అందరితో కలిసికట్టుగా వీళ్ళ యొక్క అన్ని రకాలైనటువంటివి వీళ్ళ నుంచి నేను ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఏం చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని పూర్తిగా నేను తెలుసుకుంటూ వీళ్ళతో సమానంగా నేను వీళ్ళతో పనిచేస్తాననేసి.